వారాహి గుప్త నవరాత్రి మహోత్సవాలలో భాగంగా అమ్మవారు మత్స్య వారాహిగా భక్తులకు దర్శనమిచ్చారు. మోపిదేవి మండల పరిధిలోని కె కొత్తపాలెం గ్రామంలో కరకట్ట ప్రక్కన కృష్ణానది తీరంలో కొలువు తీరిన శ్రీ దుర్గాకోటేశ్వర స్వామివారి దేవస్థానంలో నిర్వహిస్తున్న వారాహి గుప్త నవరాత్రి మహోత్సవాలు శనివారం నాటికి మూడవ రోజుకు చేరుకున్నాయి. దేవస్థానంలోని శ్రీ దుర్గా అమ్మవారి మందిరంలో గల అమ్మవారిని మత్స్య వారాహిగా అలంకరించారు. మత్స్య వారాహిగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారు. వారాహి నవరాత్రుల్లో భాగంగా శనివారం సాయంత్రం నిర్వహించిన కుంకుమార్చన ప్రత్యేక పూజా కార్యక్రమాలలో మహిళా భక్తులు పాల్గొని అర్చకులు వేద మంత్రాల నడుమ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపకులు రామిశెట్టి నాగరాణి, రామకృష్ణ దంపతుల ఆధ్వర్యంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు ప్రత్యేక పూజా కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. వారాహి గుప్త నవరాత్రుల్లో భాగంగా కుంకుమార్చనలో పాల్గొనదలిచిన మహిళలు సాయంత్రం ఏడు గంటలకు ఆలయానికి రావలసినదిగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు సూచించారు. జూలై నాలుగవ తేదీ శుక్రవారం వరకు నిర్వహించే పూజా కార్యక్రమాలలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని వారు భక్తులకు విజ్ఞప్తి చేశారు.
ఆకాశభ్యం సోమాః భవంతు అమ్మవారి చిరునవ్వు గమనించండి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి అంధే అంధిన్యే నమః. ఓం కుంభే కుంభిన్యే నమః. ఓం జంబే జంబిన్యే నమః. ఓం శత్రునాశిన్యే నమః. ఓం అష్టభుజాయ నమః. ఓం చతుర్హస్తాయ నమః. ఓం ఉన్మతభైరవాంకాస్థాయ నమః. ఓం కపిలలోచనాయ నమః. ఓం పంచమానాయ నమః. ఓం లోకేశ్యే నమః. ఓం నీలమణి.